Hi friends, welcome back to biryanipotlam cooking channel. మరి ఈరోజు recipe వచ్చేసి రాయలసీమ స్టైల్లో vellulli karam ఏ విధంగా తయారు చేయాలో ఈ వీడియోలో చూసేద్దామా. వేపుల్లోకి కానీ, దోశల్లోకి కానీ, ఇడ్లీలోకి కానీ వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మరి ఇంకెందుకు లేటు, ప్రాసెస్ ఏంటో చూసేద్దామా. రోలు అయితే నీట్గా కడిగి పెట్టేసి మంచిగా ఆరపెట్టేసుకోవాలండి, తడి లేకుండా. ఇలా 3 స్పూన్ల కారం పొడి అయితే నేను తీసుకున్నానండి. మామూలుగా కప్పు, హాఫ్ కప్పు వచ్చేస్తుందండి. మీకు కావాలంటే ఇంకొంచెం ఎక్కువ వేసుకోవచ్చండి. ఇలా కారం పొడి మాత్రం మనము ఈ విధంగా రోట్లో వేసుకొని 1 స్పూన్ దొడ్డుప్పు కూడా వేసుకోవాలండి. దొడ్డుప్పు వేయడం మూలంగా కారం పొడి అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. 1 స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఈ 3 వేసి మనము ఉప్పు కరిగేలా బాగా నూరుకోవాలండి. ఇలా నూరుకున్న చూడండి, మంచిగా ఉప్పు కరిగేలా నూరుకున్నాము. జీలకర్ర కూడా మంచిగా ఇలా నూరుకున్నాం కదా, గరికలు గరికలు లేకుండా. మనమైతే పెద్దది vellulli అయితే ఇలా ముందే పొట్టు తీసి పెట్టుకోవాలండి. ఈ విధంగా పొట్టు తీసుకోవచ్చు, లేదా పొట్టుతోనైనా వేయొచ్చండి. ఎలాగైనా చాలా టేస్టీగా ఉంటుంది. ellipaya karam అనేది vellulli ఎక్కువ వేస్తేనే వెల్లికాయ కారం చాలా రుచిగా ఉంటుంది. ఇలా మనము ఇలా వేసుకొని మంచిగా నూరుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా, మరీ గరికలు గరికలు కాకుండా vellulli మంచిగా సాంతిమి ఇలా మంచిగా నూరుకోవాలండి. vellulli బాగా కనపడకుండా చూడండి, ఇలా గరికలు గరికలు ఉంది కదా, మంచిగా తింటుంటే కూడా నోటికి తగులుతూ ఉంటుంది. అప్పుడు ఒక బుక్క తినే కాడ 4 బుక్కలు మంచిగా పొట్ట నింపేస్తామండి, ఆలోచించకుండా. చాలా టేస్టీ కూడా ఉంటుంది. ఇలా అయితే vellulli karam మనము నూరు పెట్టుకోవాలండి. వాటర్ చుక్క లేకుండా వెల్లుల్లితోనే మెత్తగా అయిపోతుంది. ఇలా మనమైతే ఒక కప్పులోకి నీట్గా తీసి పెట్టుకోవాలండి. తీసి పెట్టుకున్న వెల్లుల్లి కారానికి మనం చూడండి ఎంత చక్కగా ఉందో, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. స్టవ్ వెలిగించుకొని చిన్న కడాయి అయితే పెట్టేసుకున్నానండి. శనగపప్పు వేసుకున్నాను 1 స్పూను, మినపగుళ్ళు కూడా వేసుకొని 1 స్పూను జీలకర్ర కూడా వేసుకున్నాను. 2 అయితే నేను ఎండుమిర్చి అయితే ఇలా అడ్డంలో చుంచేసుకున్నానండి. 2 కరివేపాకు రెబ్బలు కూడా వేసుకున్నాను. ఈ విధంగా మనము మాడకుండా మంట అనేది స్లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఇలా వేపేసుకోవాలండి. చూడండి, ఈ విధంగా మంచిగా ఏగితే సరిపోతుందండి. ఈ విధంగా మనం వేపుకోవాలండి. ఇలా అయితే మనము స్టవ్ కట్టేసుకోవాలి. అబ్బబ్బా, ఈ కారంలో వెల్లుల్లి కారంలో పోసుకొని ఈ పోపుని తింటూ ఉంటే ఎంత టేస్టీ ఉంటుందంటే ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటుంది. ఒంట్లో నీరసంగా ఉన్నప్పుడు కానీ, జ్వరం వచ్చినప్పుడు కానీ, నోటికి రుచిగా అనిపించుకుని తినాలనిపించినప్పుడు ఈ విధంగా చేసుకొని తిన్నామనుకో టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు